గుంట చేసి ఇలా నువ్వుల నూనె వేసుకొని ఇలా నూనె అద్దుకొని తింటే అద్భుతంగా ఉంటది. గర్భిణీలకైతే నడుము నొప్పి, పెద్దాళ్ళకైతే జాయింట్స్ నొప్పులు, పిల్లలకైతే పిక్కల నొప్పి వచ్చినాయి అంటారు కదమ్మా, ఆ నొప్పులు రాకుండా ఉంటది. దీని పేరు మినుములు కలి. టేస్ట్ చాలా బాగుంటది. మెంతులు 1 కప్పు, మినుములు పావు కప్పు, బియ్యం, గానుగ నువ్వుల నూనె కొంచెం, 1 కప్పు మినుములకి 2 కప్పులు బెల్లం, కొబ్బరి ముక్క, పాలు తీసి తీసుకొద్దాం. మినుములు వేసేద్దాం, వేయించండి. వేయించుకున్నాం కదా, బియ్యము మెంతులు వేసి వేయించండి. గ్రైండ్ చేసి తీసుకుందాం. మినపప్పు పౌడర్ని వేసేయండి. కొబ్బరి పాలు నీళ్లు కూడా వేసి లంప్స్ లేకుండా చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ నానపెడదాం. బెల్లం వేయండి, నీళ్లు పోయండి. కరిగిపోయింది కదా, మినప్పిండి నీళ్ళ కూడా పోసేసుకోండి. తిప్పేయండి. కొంచెం కొంచెం నువ్వుల నూనె పోసుకుంటూ తిప్పండి. నువ్వుల నూనె గానుగ నూనె వేసుకోండి. ఉండొచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం.